Finally facing it all, fearless.
సలాం.
वालेकुम सलाम। सलाम अलैकुम।
వాలేకుమ్ సలాం. Hi guys, welcome back to the channel TS truck vlogs. ఇప్పుడైతే మనం బండి దగ్గర ఉన్నాం అనమాట. బండి వచ్చేసి ఖమ్మంలో ఉంది. మన డ్రైవర్ పంపించినాం కదా, ఒడిశా పోయి వచ్చిండు, లోడ్ కింద పడేసిండు. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో పెట్టినా, ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టిండు, డ్రైవర్ది తప్పేముందని పెట్టిండు అనమాట. డ్రైవర్ది తప్పే, అది ఎవరు కాదు, మా సొంత బ్రదర్నే పంపించిన నమ్మకంగా. ఇంతవరకు అయితే నేను డ్రైవర్ని పెట్టలే, ఫస్ట్ టైం పెట్టాను అనమాట. తాళ్ళు అయితే లూజ్ అయినాయి, సీట్ లోడు ఆ బ్యాగ్లలో మొత్తం గాలి ఉందన్నమాట. మొత్తం వన్ సైడ్ ఉరికితే తాళ్ళు టైట్ చేసుకోకుండా ఎమ్మడి తమ్మునిగానే పంపించిన. తమ్ముడు అప్పటికి చెప్పిన తాళ్ళు టైట్ చేసుకుందామని, తాళ్ళు టైట్ చేసుకోకుండా నెగ్లెక్ట్ చేసిరు. బస్తాలు కింద పడి క్రాసింగ్ మళ్ళీ లోడ్ చదివిపించే వరకల్లా 8,000 అయితే అయ్యాయి. తర్వాత డ్యామేజ్ 16 బ్యాగులు అయితే కింద పడి మొత్తం ఎక్కడికక్కడ పగిలిపోయినాయి. ఆ బ్యాగులలో చిన్న చిన్న 5 కిలోల పౌచులు ఉన్నాయి అనమాట, ప్యాకెట్లు. ఆ ప్యాకెట్లు మొత్తం 3 బస్తాలకు డ్యామేజ్ అయినాయి. ఆ మొత్తం వాటికైతే 20,000 అయితే మనకైతే కటింగ్ చేసి రిసీవ్ బ్యాలెన్స్ 20,000 వచ్చేది ఉండే, ఆ బ్యాలెన్స్ అటే పోయినాయి. ప్లస్ ఈ లోడ్ మొత్తం అయితే 30,000 చిల్లర అయితే ఖర్చు వచ్చింది. పోయిన ట్రిప్ అయితే ఏం మిగలలే. అందులో ఒకటి హౌసింగ్ టైర్ రాయి ఎక్కించి మొత్తం కోసుకపోయింది అనమాట. మొత్తం లాస్ లాసు. ఇక హనుమాన్ జంక్షన్లో 5 రోజుల తర్వాత అన్లోడ్ అయింది. ఒడిశా పోయి అన్లోడ్ చేసి తౌడు వేసుకొని వచ్చి 5 రోజులకు అన్లోడ్ అయింది. ఇక నిన్న నైట్ బండి ఖమ్మంకి పిలిపించిన. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్బుల్ లోడ్ అయితే ఉంది. ఇక వాళ్ళని ఇంటికి పొమ్మని చెప్పిన, నేనైతే బండికి వచ్చిన. ఇక బండి కాడ అయితే మా బాబాయ్ అయితే వచ్చిండు అనమాట, మా సొంత బాబాయ్.
गिलास नहीं है,
ఇప్పుడు బాబాయ్, నేను అండ్ ఇతను గుర్తుపట్టారు కదా, మన కదిర్ బాయ్, విజయవాడ నుంచి బీహార్ నుంచి డైరెక్ట్ వచ్చిండు అనమాట.
गिलास क्या हो गया?
ఇక సరుకు సామాన్లు అయితే మొత్తం అయిపోగొట్టిరు బండ్ల. ఇక పెద్ద బియ్యం బస్తా అన్ని సరుకు కూరగాయలు గిరగాయలు అన్నీ తీసుకున్నాం. ఇక పేపర్లు అయితే టైం పడుతుంది అన్నాడు వచ్చే వరకల్లా, అందుకని అంత రోటీ చేసుకుందాం అని చెప్పేసి అంతా రెడీ చేసినాం అనమాట.
पूछने वाला किधर है?
మనది లోడ్ వచ్చేసి అయితే బీహార్ అనమాట, భాగల్పూర్కి. మన కిరాయి వచ్చేసి 1,35,000 అనమాట. ఇక పేపర్లు వస్తే బయలుదేరడమే.
అన్న అయితే రోటీ చేస్తుంది చూడండి, అది ఎట్లా పొంగుతుందో. మస్తు చేస్తాడు రోటీ. కానీ ఒక 3 రొట్టెలు తింటే కడుపు నిండుతుంది, అట్లా చేస్తాడు, చాలా బాగుంటాడు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లేచినాం. టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇక ఇక్కడైతే మనం నాయుడుపేట సెంటర్ దగ్గర అయితే ఉన్నాం, చౌరస్తా అక్కడ ముందల ఇక్కడ బంక్ ఉంది. ఆ బంకులో అయితే బండి ఉండే, ఇక బండి తీసుకొని మన రెండు టైర్లు అయితే వాళ్ళు లీక్ అవుతున్నాయి. వాళ్ళు టైర్ చేపించి నిన్న టైర్ షాప్లో నైట్ ఇక వంట చేసుకొని తినేసి ఇక ఈ వెనక లోడ్ మీద అయితే వండుకున్నాం అనమాట. ఈయనే వండుకున్నాం. ఇవే అనమాట మన లోడు, బండల లోడు.
వెనకకైతే మాల అయితే తక్కువ వచ్చింది, వెనక చాలా ప్లేస్ ఉంది. మొత్తం ముందల అయిపోయింది లోడ్ మొత్తం, ముందల క్యాబిన్ దగ్గరికి వేసిర్రు. వెనక చూడండి ఎంత ప్లేస్ ఉందో. ఇక పోయేటప్పుడు ఏమన్నా పార్ట్ లోడ్ దొరికితే మాత్రం మనం లక్ అనుకోవాలి. పేపర్లు అయితే 9 అవుతుంది అని చెప్పిండు, 9-10 అవుతుంది. ఏంటి బయలుదేరే వరకల్లా మధ్యాహ్నం అయిపోతుంది. ఎంత తొందరగా పేపర్లు వస్తే అంత తొందరగా బయలుదేరవచ్చు. అసలు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు లోడ్ అయితే ఎత్తిరు కానీ దీని రేట్ అయితే కుదరలేదు అనమాట. అందుకని చెప్పేసి దానివల్ల మన బండి అయితే ఆపేసారు. ఇక పేపర్లు వస్తే అయిపోతుంది. దీనికి అడ్వాన్స్ వచ్చేసి 50,000 ఇస్తారనమాట. ఇక లోడ్ గాన నాకు తెలిసి కిరాయి గాన తక్కువే అనుకుంటున్నా, 1,30,000 అనమాట. 1460 కిలోమీటర్లు అయితే మనకు ఇక్కడికి వెళ్ళి లోడింగ్ పాయింట్ నుంచి అయితే వస్తుంది. ఏం చేస్తాం మరి, మార్కెట్ మొత్తం ఎక్కడ పోయినా కానీ మార్కెట్ తక్కువ ఉంది, లోడింగ్ లేదు, ఏదో ఒకటని నింపేసిన బండి ఆపొద్దు అని చెప్పేసి. ఇక మన ఎమ్మటైతే మన బ్రదర్ గాని ఉంది కదా, ఇక ఇప్పుడు ఎవరి టెన్షన్ లేదు, ఇద్దరం కలిసి డ్యూటీ చేసుకుంటాం. ఇక దగ్గర దగ్గర వెళ్ళిపోయి అయితే 2 నెలలు అయిపోయింది, 2-3 నెలలు అయిపోయింది. ఇక ఇప్పుడు ఉంటాడు అనమాట, ఇప్పుడు ఒక 7-8 నెలల దాకా ఉంటాడు. సరే తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి పేపర్ కోసం వెయిట్ చేద్దాం. పేపర్ తీసుకొని ఇక ఫుల్ ట్యాంక్ చేసుకొని అయితే బయలుదేరదాం. చెట్టు అయితే తీసుకున్నాం, మనీ ప్లాంట్ ఇక్కడ ఫిక్స్ చేసిన అనమాట చెట్టు.
మనకు పేపర్లు వచ్చే వరకు అయితే ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇస్తున్నా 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 అని చెప్పేసి ఇప్పుడు సాయంత్రం 4:30 అవుతుంది టైము. ట్యాంక్ ఫుల్ చేయించుకొని ఇక బయలుదేరుదాం. ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది మనకి.
గాయస్ మన ట్యాంక్ కూడా ఫుల్ అయిపోయింది. ఇలా ఇండియన్ ఆయిల్ బంక్లో అయితే గిఫ్ట్ ఇచ్చారు అనమాట. ఇక మనకైతే 253 లీటర్లు పట్టింది, 24,200 డీజిల్ అయితే పట్టింది. 1800 అయితే క్యాష్ తీసుకుని అడ్వాన్స్ అయితే వేయలేడు, వేస్తా అని చెప్పిండు. ఇక మనం అయితే జర్నీ అయితే స్టార్ట్
మనం అయితే జర్నీ అయితే స్టార్ట్ అయిపోదాం. 2 రోజుల తర్వాత అయితే బయలుదేరుతాం. మొత్తం అయితే 3 రోజులు అయిపోయింది ఈ ఆటికి. ఇక నిమ్మలంగా అయితే బయలుదేరుదాం. యాప్ కూడా తీసుకోవాలి ముందర, మధ్యలో నన్ను ఆపేసి యాప్ తీసుకోవాలి. అట్నే గ్యాస్ కన్నా తక్కువ ఉంది, ఎప్పుడైపోతుంది తెలియదు, మళ్ళీ మధ్యలో మనకైతే ఇబ్బంది అయిపోతుంది. యాప్ కానీ తీసుకోవాలి, గ్యాస్ కానీ తెప్పించుకుంటే మనకైతే టెన్షన్ అనేది ఉండదు. సరుకులు అయితే నైటే తీసుకున్నాం. మొత్తం చల్ల చల్లగా ఉంది, ఇంటికి వర్షం పడ్డది. గాయస్ ప్రజెంట్ అయితే మనం ఇల్లందు రోడ్ మీద ఉన్నాం, ఇల్లందు రోడ్లో ఉన్నాం అనమాట. ఖమ్మం దాటేసినాం, కారపల్లి సెంటర్ దగ్గరలో ఉన్నాం అనమాట. వర్షం పడిపోయింది, వెదర్ మొత్తం కూల్గా ఉంది చూడండి. ఇక నిమ్మలంగా నిమ్మలంగా అయితే పోవాలి. గుంటలు ఉన్న కాడ స్పీడ్ బ్రేకర్ల కాడ జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే బండలు ఊకనే క్రాక్ ఇస్తాయి అనమాట. మన బండికి అయితే మొత్తం ముందర లోడ్ అయిపోయింది బాగా. ఎదురెళ్ళేసి ఇల్లందు దాటేసినాక మన ట్రిప్లో వాటర్ ప్లాంట్ కాడ నీళ్ళు పట్టుకున్నాం కదా, అక్కడ నీళ్ళు పట్టుకోవాలి. ఒక యాడ్ బ్లూ బకెట్ కానీ తీసుకోవాలి. ఇక యాడ్ బ్లూ పోసుకుంటే మనకు టెన్షన్ ఉండదు అనమాట. యాడ్ బ్లూ మనకి దగ్గర పడ్డది.
టైం వచ్చేసి 12 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ మనం చింతూరు దగ్గర ఉన్నాం. ఎదురుకెళ్ళాక అయితే మనం అయితే లెఫ్ట్ కొడితే ఒడిశాలోకి వెళ్ళిపోతాం. ఇట్లా చక్కగా వెళ్ళిపోతే ఈ రోడ్డు రాజమండ్రి పోతుంది. ఇక్కడికి వెళ్ళి రాజమండ్రి 130 కిలోమీటర్లు ఉందన్నమాట. రోడ్డు మొత్తం రిపేర్ నడుస్తుంది, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి.
ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే చక్కగా మోటు పోతుంది అనమాట. మోటు బ్రిడ్జ్ నుంచి మన రైట్ తీసుకోవాలి. ఇక ఒకటే రోడ్డు, మస్తు టర్నింగ్లు ఉంటాయి, రోడ్డు వర్క్ జరుగుతుంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
టైం వచ్చేసి 3:45 అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు మల్కన్గిరి దగ్గర ఉన్నాం అన్నమాట. మల్కన్గిరి ఊళ్ళో ఇడికెళ్ళి జైపూర్ ఇంకా 100 కిలోమీటర్లు ఉంది. 7-8 వరకల్లా జైపూర్ ఘాట్ దగ్గర పోయి వంట చేసుకోవాలి. ఇంకా నాన్ స్టాప్ డ్రైవ్ అయితే నేనే చేసుకొని వస్తున్నాను అనమాట. మనోళ్ళు అయితే ఇద్దరు పండుకుర్రు.
మోటు దాటాక అయితే మొత్తం ప్యాచ్లు గుంటలు ఉన్నాయి రోడ్డు మీద, అందుకని చెప్పేసి నిమ్మలంగా వస్తున్నా, గుంటలు చూసుకుంటా. లేట్ అయిపోయింది.
టైం వచ్చేసి 5 అయింది. జైపూర్ ఇంకా 60 కిలోమీటర్లు ఉంది మనకి. ఒక్క బండి కూడా రావట్లేదు రూమ్లో. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జైపూర్ ఘాటి దగ్గరలో అనమాట. ఘాటి మనకి ఇంచి ఒక 10 కిలోమీటర్లు వస్తుంది. తెల్లారిపోయింది. పొద్దు పొద్దుగల అయితే మంచిగా అనిపిస్తుంది, అందుకనే బండి ఆపిన. ఇక భద్రాచలంలో అన్నం తిన్నాం, ఆంచెళ్ళినాం. ఆంచెల్లి ఎక్కడ ఆపలే, మధ్యలో ఒకసారి టీకి ఆపిన, ఇప్పుడు ఆపిన టైర్లు చూసుకుందామని. ఇక నాన్ స్టాప్ వస్తూనే ఉన్నా. ఇక బాబాయ్ వండుకునే ఉండు. ఇక కదిరిబాయ్ ఏమో 2 దాకా మేలుకొని ఒక గంట వండుకుండు, లేచిండు. ఒక 10-15 నిమిషాల తర్వాత టైర్లు చల్లగా అయితే బయలుదేరుడే. వెదర్ అయితే కూలే ఉంది. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు రెస్ట్ ఇద్దాం బండికి కూడా. మన ప్యాకింగ్ అయితే ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది, ఏం లూజ్ కాలే, బండలు కానీ ఏం పగలలే. ఇంకా చూద్దాం ముందర ముందర ఎట్లా వేసిన బండలు అట్నే ఉన్నాయి.
మనకైతే తెల్లారిపోయింది. ఘాట్లకు వచ్చే వరకల్లా అయితే ఎండగానే స్టార్ట్ అయిపోయింది. ఇక ఘాట్ ఎక్కే ముందర అయితే చాయ్ తాగుదామని అయితే బండి ఆపిన, బాబాయ్ లేచిండు, బండి అయితే తీసుకుండు. ఇప్పుడే ఘాట్ అయితే ఎక్కుతున్నాం అనమాట.
బండి బయటకు లోడ్ కాబట్టి ఇబ్బంది పడుకుంటూ వెళ్తుంది. అదే యాక్షన్ లోడ్ అయితే మస్తు ఉంటుండే. ఈ టైం వరకు దగ్గర దగ్గర బలంగిరి దాటుతుండే. ఇక బయటకు లోడ్ కాబట్టి గుంటలు గింటలు ఏమైనా ఉన్నా కానీ నిమ్మలంగా చూసుకుంటూ వెళ్ళాలి. గుంటలు ఎత్తేస్తే బండలు పగులుతాయి కదా, అందుకని నిదానంగా నిదానంగా ఒక బండ డ్యామేజ్ కాకుండా తీసుకోపోవాలి. ఒకవేళ బండలు డ్యామేజ్ అయినాయి అనుకోండి, మన కిరాయికెళ్ళే కటింగ్ అవుతుంది. ఇక ఇక్కడ అయితే 50,000 అడ్వాన్స్, మిగతా బ్యాలెన్స్ మొత్తం అన్లోడింగ్ పాయింట్నే ఇస్తారు. ఏమైనా ఖర్చు గిర్చు ఉంటే మనమే భరించాలి, మనమే పెట్టుకొని వెళ్ళాలన్నమాట.
చెట్టు ఇంత హైట్ ఉంది, ఏం చెట్లు ఇవి?
ఎర్రచందనం చెట్లు ఇవన్నీ ఎర్రచందనం.
ఇన్ని రోజులు నేను బీడీ చెట్లు అనుకుంటున్నా. ఓ మస్తు హైట్, మస్తు పొడుగుంది అది.
ఒక్క చెట్టుకు వస్తే 3 లక్షల రూపాయలు.
పోద్దామా మరి?
ఈ ఆడెడకు పోదాం.
లారీలు వేసుకోమా?
నువ్వు అనుకునే గసం చెట్లు అయితే
అది ఒక్క చెట్టు కూస్తే లోడ్ అవుతుంది కదా.
డబ్బలు खींच देना।
ఎగ్దమ్ ఖీచో.
जल रहा है क्या? बहुत जल रहा है। मुंह पे गिर गया ना।
నాగిరా నాగిరా.
वो किधर गया वो?
మన రేటర్లో అయితే ఇట్లా జామ్ అయింది మొత్తం.
अरे उसमें पैकेट पे पानी डाल पहले,
ఓ ఇట్లా మొత్తం నురుగులు వెళ్తున్నాయి, మొత్తం నల్ల ఎర్రగా అవుతుంది అలాగెళ్ళి.
उसमें पानी डाल, कचरा पूरा नीचे से निकल जाता। डब्बा ले डब्बा
చూడండి రేటర్లో వాటర్ చెక్ చేస్తే అసలే లేవు, అట్లా రెడ్ అయిపోయింది మొత్తం.
निकाले, पानी नहीं ले सकते आराम।
आ रहा है ना?
आ रहा
పొగలు వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎర్రగా పొగలు వెళ్తున్నాయి చూడండి, ఎంత రెడ్గా వస్తుందో.
हाँ आता।
మొత్తం జామ్ అయిపోయింది అది. బండి మళ్ళీ హీట్ కావట్లేదు. మన ఇటువంటి చిన్న చిన్న తీసుకోకుంటే ఇంజన్ సీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ఎండగానే గట్టిగా కొడుతుంది. చూడండి ఇంకా ఎర్రగా వెళ్తుంది. మొన్న మన శేఖర్ అన్నకి మెకానిక్ అయితే మారుదామని చెప్పిన, బండి హీట్ అవుతుందని అడిగిండు. హీట్ కావట్లేదు అని చెప్తే పర్లేదని చెప్పిండు. ఇంత అవుతుంది అనుకో, చూసుకుందే మంచిగా అయింది, లేకుంటే ఇంజన్ సీజ్ అవుతుండే. రాతర ఒక కూలంట్ ఆయిల్ తీసుకున్నాం. మన ఇంటికాడ చెక్ చేసినప్పుడు కొంచెం నీళ్ళు తక్కువ ఉండే, అయితే పోయేటప్పుడు పోసుకుందామని రాతర పాల్వంచల కూలంట్ ఆయిల్ తీసుకున్నా.
इधर इधर दिखाइए इधर।
ఇలా అక్కడ జైపూర్ అవతల వంట చేసుకుందామని ఆపినప్పుడు కూలంట్ ఆయిల్ వాటర్ పోద్దామని చెక్ చేస్తారు మొత్తం ఈ క్యాప్ నిండా దీని హోల్ నిండా ఇట్లా మొత్తం ఇట్లా పేరుకొని ఉంది, ఇట్లా మొత్తం బురద బురద ఉంది చూడండి. కూలంట్ ఆయిల్ మొత్తం కరిగిపోయింది. చూసుకునేదే మంచిగా అయింది, కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఇంకా ఎర్రగా వెళ్తూనే ఉంది మొత్తం. ఈ నెల మొత్తం ఇబ్బంది ఇబ్బందిలో ఉంది. పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, పోయిన ట్రిప్ ఒక్క ట్రిప్ డ్రైవర్ పంపించినందుకు సుక్కలు ఆపడ్డాయి. అసలు ఒక్క రూపాయి మిగలలేదు, లోడు కింద పడేసి ఆడికి ఆడికే సరిపోయింది, ఒక్క రూపాయి మిగలలేదు. అడ్వాన్సులు వేసిన, ఎక్కువ ఎక్కువ వేసిన అడ్వాన్సులు 17-18 వేలు దాకా వేసిన. ఈడికే సమ్మల్పూర్కి 17,000 అడ్వాన్స్ ఇచ్చిన. మేము కలకత్తా పోతేనే అప్పుడు మా ఓనర్ మాకు 6,000 ఇచ్చేది అన్నట్టు. ఉండాలే సొంతం అన్నే కదా అని చెప్పేసి అడ్వాన్సులు ఎక్కువ ఇచ్చి అంతా అడిగినప్పుడల్లా డబ్బులు కొట్టి చేస్తారు. బండి అయితే ఆగమాగం చేసి పెట్టిర్రు, టైరు రాలదు, టైరు పగల కొట్టిర్రు.
మెయింటెనెన్స్ సరిగా లేదు. నా కాడ అంతకుముందుకు నేను చేసిన డ్యూటీ పైసలు మిగిలిన పైసలతోనే ఈఎంఐ కట్టిన, ఆడికాడికైతే లెవెల్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక్క రూపాయి లేదు నా కాడ. బ్యాంక్ అకౌంట్లో రాత్ర 50,000 అడ్వాన్స్ వేస్తా అని చెప్పి 20,000 వేసిండు. నా యూనియన్ బ్యాంక్ వేస్తా అవి కట్ అయిపోయినాయి. ఇన్సూరెన్స్ అని చెప్పేసి అవి కట్ అయిపోయినాయి. ఇప్పుడు పోతానికి 30,000 వేస్తాడు, ఇంకేయాలి. ఆ 30,000 తీసుకొని ఎట్లా పోవాలి ఇంకా ఇంచి దగ్గర దగ్గర 950 1000 కిలోమీటర్లు ఉంది. అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ నెల మొత్తం చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇది అనిపిస్తుంది. ఒక బండి మెయింటెనెన్స్ చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు అర్థమవుతుంది నాకు. డ్రైవర్ ఉన్నప్పుడు ఏ టెన్షన్ ఉండదు, బండి మెయింటైన్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సపోర్ట్ కానీ ఎవరు లేరు, పైసలు వెనక ముందు హెల్ప్ చేసేటోళ్ళు కానీ లేరు మనకి. ఎవరిని ఎంత మంచిగా నమ్మినా కానీ అవసరం కొద్దీ వాడుకుంటారు, పైసలు చూసి దగ్గరకు వస్తారు. అట్లా ఉంది. ఇంకా తక్కువైనాక మళ్ళా మూత పెట్టేసినాం క్యాప్, వాటర్ నింపేసి స్టార్ట్ చేస్తే మళ్ళీ అల్లా ఉన్నది మొత్తం జంగు మొత్తం క్లీన్ అయిపోయినాక మళ్ళీ ఇంకోసారి ఇప్పి ఇక వాటర్ పోస్తాం. ఇక్కడ పక్కనే ట్యాంక్ కూడా ఉంది. ఇక్కడ ఇక వాటర్ పోసి మళ్ళీ కొంత 200 కిలోమీటర్లు నడిపేసి మళ్ళీ ఒకసారి ఇట్నే చేసి ఒక 5 లీటర్ల కూలంట్ ఆయిల్ తీసుకొని కూలంటు వాటరు ఫిల్టర్ వాటర్ పోస్తే మనకైతే ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం బలంగిరి దగ్గర ఉన్నాం అనమాట. భవానీపట్నం దాటాకైతే ఫుల్ వర్షం పడ్డది, చెట్లు మొత్తం ఇరిగి రోడ్డు మీద పడ్డాయి అనమాట. వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు ఇక్కడ మనకి మన బండి అయితే బలంగిరి ఆర్టీఓ అయితే ఆపిండు అనమాట. ఆపేసి 500 ఎంట్రీ అయితే తీసుకుండు. ఆ ఎంట్రీ తీసుకొని ఒక స్లిప్ అయితే ఇచ్చిండు మనకి. ఆ స్లిప్ మీద అయితే నెల రోజులు తిరిగి వచ్చంట. ఇటు నుంచి వస్తే ఆర్టీఓ ఉన్నా కానీ ఎంట్రీ అయితే తీసుకోడు, నెల రోజులు పనికొస్తా అని చెప్పిండు. ఇదైతే ఫిక్స్డ్ రోడ్డు. ఒక్క ఇప్పుడు ఆర్టీఓ వల్ల మొత్తం జామ్, ఎంత దూరం జామ్ అయిందంటే బలంగిరి ఊళ్ళే దాకా జామ్ అయింది దగ్గర దగ్గర. ఈ ఆర్టీఓ వల్ల ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి, మొత్తం జామ్ అవుతుంది. అందులో ఒకటి ఈ రోడ్డు ఫిక్స్డ్ ఉంటుంది అనమాట. ఈ రోడ్లో ప్రైవేట్ బస్సులు వస్తాయి, ఒడిశా బస్సులు, వాళ్ళు మీది మీదకి వస్తుంటారు. వర్షం పడి చెట్లు మొత్తం ఇరిగి ఇందులోనే మళ్ళీ రోడ్డు మీద పడి ఉన్నాయి. చాలా ఇబ్బంది అయిపోయింది మనకైతే. స్టార్టింగ్లో రైట్ సైడ్లో చూడండి I love Balangir అని ఉంటుంది. ఇక మొత్తం సిటీలోకి వెళ్ళే పోవాలన్నమాట. ఇది నో ఎంట్రీ ఉంటుంది అనమాట డే టైంలో. నైట్ 12 గంటలకు ఓపెన్ అయితే మన తెల్లారినాక 7 గంటల దాకానే పర్మిషన్ ఉంటుంది. తర్వాత తెల్లారితే మన తెల్లారి 7 గంటల నుంచి నైట్ 12 గంటల దాకా ఆగాలి. ఇక ఇది దాటేస్తే మనకి ఏ టెన్షన్ ఉండదు మనకి. ఇక
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ మనం సంబల్పూర్ దాటేసినాం. ఇక మల్కన్గిరి దగ్గర అయితే మన బ్రదర్కి అయితే బండి ఇచ్చిన అనమాట. ఇక ఆంచి అయితే ఇంతసేపు బండి నడుపుకుంటూ వస్తూనే ఉండు. ఇక నేనైతే పండుకొని ఇప్పుడే లేచిన. మనం సుందర్గఢ్ రాంచీ అట్లా పోవాలన్నమాట. సుందర్గఢ్ నుంచి రాంచీ పోవాలి. టైం వచ్చేసి 6 అవుతుంది. మనం రావులకెళ్ళ రోడ్డు మీద ఉన్నాం.
మొత్తం అద్దాలు మొత్తం ఫుల్ వర్షం, నైట్ మొత్తం చెట్టు ఇరిగి పడ్డాయి. భవానీపట్నం రోడ్ అయితే ఘోరంగా ఉంది రాతర. మొత్తం చెట్లు పడి కరెంటు వైర్ దిగి పడి అసలు రోడ్ అయితే ఏం ఆపలేదు, అందుకనే లేట్ అయిపోయింది.
ప్రజెంట్ అయితే మనం సుందర్గఢ్ టోల్ గేట్ దగ్గర అవుతున్నాం అనమాట. ఇదైతే cash toll gate, fast tag అయితే లేదనమాట. ఫస్ట్ ఒకటి జరిగింది, రెండో టోల్ గేటు ఓన్లీ క్యాష్. ఓకే, అందువల్ల మొత్తం జామ్ అవుతుంది ఇక్కడ. కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ జామ్ అవుతుంది, నా టైం వేస్ట్ అవుతుంది. క్యాష్ ట్యాగ్ నై ఆగే लिए थोड़ा कितना का थे नहीं होता. ఈ టోల్ గేట్ వచ్చేసి 515, వెనకాల టోల్ గేట్ వచ్చేసి 330 రూపాయలు తీసుకోండు. ఇది 515 అంట. మనకి ఇంకొక టోల్ గేట్ తగులుతుంది మళ్ళా, ఎందుకంటే ఇటు ఫాస్టాగ్ పెట్టారు, అన్నీ ముందర ఆగపడుతున్నాయి కదా బండ్లు. ఈ బండ్లు నడుస్తాయి ఎక్కువ ఇక్కడ. మొత్తం ఓవర్లోడ్లు, మైనింగ్ బాగా మన కంపెనీలు ఉన్నాయి కదా ఇక్కడ, భూషణ్ చాలా 2-3 కంపెనీలు ఉన్నాయి. అందుకని చెప్పేసి ఆ బొగ్గు ఐరన్ మట్టి బాగా వస్తుంటుంది అనమాట. సంబల్పూర్ జార్సిగూడలో కంపెనీలు ఉన్నాయి కదా, అందువల్ల ఓవర్లోడ్ వస్తే వేరే ఛార్జ్ ఉంటుంది, మళ్ళీ బొగ్గు వేసుకొచ్చినా వేరే ఛార్జ్ ఉంటుంది మళ్ళీ ఇలా ఈ టోల్ గేట్లల్లో. మనకు రావులకెల వచ్చేసి ఇంకొక 80 కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా. రావులకెల వెళ్ళేసి రాంచీ రోడ్డు తిరిగి ఆపుకొని వంట అయితే చేసుకుందాం. ఇక నైట్ నుంచి నాన్ స్టాప్ నడుస్తూనే ఉంది బండి. ఇక అన్నగానే నడుపుతుండు, నడుపుతా అని చెప్పిండు. ఇక సరే అని చెప్పి ఇక నేను కూర్చున్నా. ఈడికెళ్ళి లెఫ్ట్ పోతే సుందర్గఢ్ ఇంచు కూడా పోవచ్చు. ఇంచు పోతే 30 కిలోమీటర్ తక్కువ వస్తుంది మనకి. రావులకెళ్ళ నుంచి పోతేనేమో 30 కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది మన. ఇదైతే అక్కడ దాకా హైవే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇది నెరి ఇటు నుంచి లెఫ్ట్ పోయే దారి నెరి గల్లీ టైప్లో ఉంటుంది అంట. అందుకని చెప్పేసి రావులకి వెళ్తున్నా. రావులకెళ్ళని రావులకెళ్ళ అంటారు, రూవులకెళ్ళ అంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే రావులకెళ్ళ అని పిలుస్తాను అనమాట. ఇంచి దారి ఉంది, ఇది ఒకటి స్టేట్. ఈ దారి మళ్ళీ రావులకెళ్ళ నుంచి వచ్చే దారి రెండు కలుస్తాయి మళ్ళీ మనకి అక్కడ రాంచీ రోడ్కి. ఈ రోడ్ అదే అనమాట. మనమైతే మొన్న ఇండియన్ ఆయిల్ బంక్లో ఖమ్మంలో అయితే డీజిల్ కొట్టించాం. వాళ్ళు బంక్ వాళ్ళు అయితే ఫుల్ ట్యాంక్ చేసిన వాళ్ళకైతే గిఫ్ట్ అయితే ఇస్తుర్రు. మనకైతే గిఫ్ట్ ఇచ్చిర్రు. అలా ఏమేమి వచ్చినాయి చూడండి. చూడండి, డంక్ క్లీనర్ ఇచ్చిర్రు, బ్రష్ అండ్ అట్లనే పేస్టు, సంతూర్ సబ్బు, సిక్ షాంపూ, అలాగే సబ్బు ఇచ్చిర్రు.
ఇట్లా ఇస్తే ఏమవుతుందంటే డ్రైవర్లు కావాలని బంకులకు వస్తారని చెప్పేసి అట్లా గిఫ్ట్లు ఇస్తారనమాట. గిఫ్ట్ ఇస్తారు అని చెప్పేసి కొట్టిస్తారు కదా, ఆ టైప్ అనమాట. మనకు ఒరిస్సా బెంగాల్లో కానీ గిఫ్ట్లు బాగానే ఇస్తారు. ఇట్లా కొన్ని బంకులలోనే ఇస్తారు రెగ్యులర్గా. ఇక కొంతమందిని అడిగితేనేమో గిఫ్ట్లు లేదు ఏం లేదు అంటారు. కొన్ని బంక్ ఎక్కువ ఏ బంకులలో ఇయ్యరు, తక్కువ బంకులలో ఇస్తారు గిఫ్ట్స్. ఇక మనమైతే రొబుల్కెలకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఎండ గట్టి కొడుతుంది అన్నం టైం కానీ అని చెప్పేసి ఇక్కడ చెట్టు కింద అయితే రోడ్ ఎమ్మటి అయితే బండి అయితే పార్క్ చేసుకున్నాం. అన్నం అయితే అయిపోయింది. క్యాబేజీ కర్రీ అయితే వండుకొని తినేసి కొంచెం చల్లబడ్డానికి అయితే బయలుదేరదాం. ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం వరకు అయితే రాంచీలు అయితే ఉండాలి. ఈ వీడియో నచ్చినట్టు అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. పార్ట్ 2 వీడియో కానీ ఉంటుంది. మొత్తం వీడియో బీహార్ ట్రిప్ మొత్తం ఒక వీడియోలో పెడితే లొకేషన్స్ మిస్ అయితే అందులో ఒకటి వీడియో లెంత్ గానే అవుతుంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి.
Finally facing it all, fearless.